Pura Local.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లకు 42% కల్పించాలని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో, సో దీనిపైన ఇప్పుడు హైకోర్టులో స్టే విధించారు. సో దానికి నిరసనగా బీసీ నేతలందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను అయితే పిలుపునిచ్చారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో కూడా ఇదే బంద్ కొనసాగుతుందనే చెప్పాలి. సో ప్రస్తుతం అయితే కనుక మనం హైదరాబాద్లోని MGBS bus స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ కూడా అదే బంద్ ఇప్పటికీ కొనసాగుతుందనే చెప్పాలి. సో మనం ప్రస్తుతం బస్ స్టాండ్ పరిసరాలన్నీ కూడా గమనిస్తే కనుక విజువల్స్లో చూసుకోవచ్చు. బస్ స్టాండ్లో చాలా మంది ప్రజలు ఈ రోజు బంద్ ఉన్నదనే విషయం కూడా తెలియక చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చి ప్యాసింజర్స్ అందరూ కూడా బంద్ అని తెలియడంతో కొంతమంది వెనక్కి వెళ్ళిపోవడం, అలాగే కొంతమంది ఇక్కడే వెయిట్ చేయడం లాంటి దృశ్యాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇకపోతే కనుక ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్ అనేది తీసుకొచ్చి వాళ్ళకి ఈ యొక్క ఎన్నికల్లో రాజకీయ పరంగా కూడా అన్ని విధాలుగా వాళ్ళకి లబ్ధి పొందాలనే ఆలోచనతో దీన్ని తీసుకొచ్చింది. సో దీన్ని ఇప్పుడు హైకోర్టే కానీ సుప్రీంకోర్టు కానీ ఈ రెండు నుంచి కూడా మాకు ఎలాంటి మద్దతు దొరకదు, ఎలాంటి సపోర్టు రాదు, మాకు ఎలాంటి న్యాయం కూడా జరగదు అని చెప్పేసి ఇటు బీసీ నేతలందరూ కూడా ధర్నాకి దిగడం జరిగింది. ఇక ఈ రోజు బీసీ నేతలతో పాటు అలాగే ఇటు రాజకీయ నేతలందరూ కూడా అన్ని పార్టీల మద్దతు అనేది బీసీ నేతలకి, అలాగే ఈ యొక్క 42% రిజర్వేషన్ల పైన మద్దతు అనేది అన్ని విధాలుగా కూడా లభిస్తున్నప్పటికీ కూడా ఈ రోజు మెయిన్గా దివాళీ ఉండడం, అలాగే దంతెరా లాంటి ఫెస్టివల్స్ కూడా ఉండడంతో చాలా మంది హైదరాబాద్ వాసులందరూ కూడా మిగతా జిల్లాల్లో నివసిస్తున్న ప్రజలు ఆ ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా ఈరోజు పబ్లిక్ సర్వీసెస్ని యూజ్ చేసుకోవడానికి ఇటు JBS, MGBS bus స్టాండ్స్లోకి అయితే కనుక వస్తూ ఉన్నారు కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంతమంది ప్యాసింజర్స్ అయితే మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి పరిస్థితి అనేది. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కొల్లాపూర్ వెళ్ళాలి మేడం. పొద్దునుంచి వెయిట్ చేస్తున్నాం, మాకు తెలియదు ఎలాగని తెలియదు మేడం, న్యూస్ కూడా చూడలేదు.
బంద్ అని తెలీదా ముందు?
మరి ఇలా ఇరుక్కుపోయాం. మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలీదు. మరి వాళ్ళు అయితే ఆ డిమాండ్లు ఏం చేస్తున్నారు అవి త్వరగా అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. వాళ్ళైతే బీసీ రీజన్ గురించి అడుగుతున్నారు కదా మేడం, వాళ్ళు త్వరగా మరి సీఎం గారు కూడా త్వరగా వాళ్ళ డిమాండ్ త్వరగా నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను.
మరి ఎప్పటి వరకు కూడా బస్సులు ఓపెన్ చేస్తామని చెప్పేసి అంటున్నారు?
మేమైతే ఇక్కడ కంటిన్యూ కనుక్కుంటే 5, 3 కానీ 5 కానీ
పడుద్ది అంటున్నారు.
మేము వెళ్ళడానికి లేట్ అయిపోద్ది మేడం. మేము అక్కడికి వెళ్ళడానికి లేట్ అయిపోద్ది మేడం. మరి అలాగే దీపావళి కూడా చాలామంది సెలవులు కూడా ఊరు వెళ్దాం అనుకుంటున్నారు, చాలామంది ఇరుక్కుపోయారు మేడం.
అవునా?
మరి ప్రభుత్వం ఏది చూడాలి మేడం, వాళ్ళ డిమాండ్ ఏదో త్వరగా నెరవేర్చి వాళ్ళు కూడా త్వరగా సహకరించాలని సీఎం గారిని మేము కూడా కోరుకుంటున్నాం.
చూసుకున్నట్లయితే కనుక చాలా మంది ప్యాసింజర్స్ వాళ్ళకి అసలు అవేర్నెస్ లేదు. ఈ రోజు ఇక్కడ బంద్ అనేది ప్రకటించారు, ఈ బస్సులు అనేవి తిరగవు అనే ఒక అవేర్నెస్ లేకుండానే ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ మరికొన్ని ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు బంద్ కదా, మరి మీకు లేదా బంద్?
మేడం, మీకు లేదు మేడం.
ఈరోజు ఆన్ ఉంది మేడం నా షాప్.
ఆనే ఉంది.
ఆన్.
మరి ఆర్టీసీలు అన్ని కూడా బంద్ చేశాయి కాబట్టి మీరు కూడా క్లోజ్ చేయాలి కదా.
బస్సు ఆఫ్ ఉంది మేడం, మా షాప్ ఆన్ ఉంది. ఆన్ ఆన్ ఉంది మేడం, 24 అవర్స్ ఆన్ ఉంది.
మీ షాప్స్ అయితే ఎప్పుడూ ఆన్ చేసే ఉంటాయి. మరి ఎలా ఉంది ఈరోజు మీ బిజినెస్?
బిజినెస్ లాస్ మేడం ఈరోజు లాస్.
బంద్ కాబట్టి ప్రయాణికులు రారు, మీకు లాస్ అవుతుంది అంటారా?
We should pay to RTC madam.
ఆర్టీసీకి మీరైతే పే చేయాలి rent.
Madam, rent we should pay.
So మొత్తానికి చూసుకున్నాం కదా, ఈ రోజు అయితే కనుక ఆర్టీసీలు అలాగే పబ్లిక్ సర్వీసెస్ అన్ని బంద్ చేయడం వల్ల ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా కొంచెం దెబ్బతింటున్నారని చెప్పాలి. ఇటు ప్రయాణికులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు బంద్ ప్రకటించడంతో ఇటు ప్రయాణికులు అలాగే ఆర్టీసీలో ఉన్న వ్యాపారస్తులు కూడా కొంత మొత్తంలో వాళ్ళు లాస్ అవుతున్నారు, అలాగే ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ సత్యంతో రామలక్ష్మి, MGBS bus stand నుంచి.